అందరికీ నమస్తేనండి. బాధాకరమైన విషయం ఏంటంటే గురుకుల పాఠశాలల్లో విద్యార్థులు ఫుడ్ పాయిజనింగ్ బారిన పడి ఆసుపత్రి పాలవుతున్నారు. మరొకటి, రైతులు చాలామంది వాళ్ళు ఆత్మహత్య చేసుకుంటున్నారు. అంతేకాకుండా రియల్ ఎస్టేట్ వ్యాపారులు కూడా ఆత్మహత్య చేసుకోవడం గమనార్హం. ఇంతేకాకుండా రేవంత్ రెడ్డి ఇతర రాష్ట్రాలకు ఎన్నికలకు చక్కర్లు కొడుతున్నారు వాళ్ళకు ప్రచారం కోసం. సొంత రాష్ట్రానికి వదిలేసి, అభివృద్ధి కోసం వదిలేసి ఢిల్లీకి వెళ్ళి వాళ్ళ కింద తల పని చేసుకుంటున్నారు. ఇది ఇక్కడ రాజకీయాలండి. రాష్ట్ర ప్రజల కోసం ఇంత కూడా ఆలోచించకుండా పక్క రాష్ట్రాలకు వెళ్ళి రోజు విమానం ఎక్కుడు దిక్కుడు అదే అవుతుంది వీళ్ళ పాలన. స్కూల్ పిల్లలు ఆసుపత్రి పాలవుతున్నారు, వాళ్ళ కోసం ఆలోచించండి. ఇప్పటికి కూడా గత సంవత్సరం నుంచి ఇదే గోల. గురుకుల పాఠశాలనే కాదు, ఇతర స్కూళ్ళల్లో కూడా చాలా వరకు విద్యార్థులు అనారోగ్యం పాలవుతున్నారు. కొంచెం ఆలోచించండి. Thank you.